హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనండి మీ టమాటా గుడగుడ పచ్చడి అంటే వచ్చేసాను. సో ఈరోజు వీడియో ఏంటి అంటే, నా గురించి ఇంకో పిచ్చి మొహంది కూడా, అదే బోకుముండ కూడా ఒక వీడియో చేసిందనమాట. ఆ ఛానల్ పేరు మటుకు నేను ప్లీజ్ నన్ను దయచేసి మీరు ఎవరు అడగొద్దు, ఎందుకంటే నన్ను తిట్టిన వాళ్ళ ఛానల్ మీరేం చేసుకుంటారు చెప్పండి? వద్దు. అలాంటి వాళ్ళు వెళ్ళి మనం చూసి వాళ్ళకి వ్యూస్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వీళ్ళంతా డ్రామా. ఏంటంటే మమ్మల్ని తిడితే మేము వీడియో చేస్తాం కదా, మీరందరికీ తెలుసుకొని అక్కడికి వెళ్ళి వ్యూస్ అయితే వస్తాయని చెప్పి వాళ్ళ ప్లాన్ తోటి నన్ను టార్గెట్ చేసుకొని తిడుతున్నారనమాట. అదనమాట, నన్ను పెరుగు పెద్దమ్మ గారిని వీళ్ళందరినీ టార్గెట్ చేసుకొని అయితే తిడుతున్నారంటే మా ట్రోలర్స్ని టార్గెట్ చేసుకొని తిడుతున్నారు. వీళ్ళు తిట్టినంత మాత్రాన మనమేమి వెనకడుగు వేయము, ఎక్కడికి పరిగెత్తి పారిపోము. కాకపోతే ఈ వీడియో మటుకు నేను సెకండ్ ఛానల్లో అంటే నా panipuri ఛానల్స్ అప్లోడ్ చేస్తున్నాను. మీరందరూ ఈ ఛానల్తో పాటు నా షూ గప్చుప్ ఛానల్ కూడా ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఈ ఛానల్ చూసేవాళ్ళు షూ గప్చుప్ ముందు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకో. ఇన్స్టా ఐడి కూడా ఉందండి నాకు. ఇన్స్టా ఐడి వచ్చేసి షూ గప్చుప్ అనే ఉంటుంది ఇన్స్టా ఐడి. అక్కడ కూడా నన్ను ఫాలో అవ్వండి ప్లీజ్. నా రీల్స్ ఉంటాయి, లైక్ చేయండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు వీడియోలోకి వెళ్తే వీడియోలో అయితే కొంచెం వల్గర్గా ఉంటుంది, ఎందుకంటే నన్ను అది అలా ఆరెంజ్లో తిట్టింది. సో నేను దానికి ఆన్సర్ ఇవ్వకపోతే నేను అదన్న ఎలిగేషన్స్ అన్ని నేను ఒప్పుకున్నట్టు. నేను ఎందుకు ఒప్పుకుంటాను ఫ్రెండ్స్? నేను చేయని తప్పుకు నేను ఎందుకు ఒప్పుకుంటాను? నేను తప్పకుండా ఖండిస్తాను. సో ఇది నేను ఎవరిని కించపరచడానికో లేకపోతే ఇంకా ఏదన్నో ఎవరి మనోభావాలు దెబ్బతీయడానికో నేనైతే ఈ వీడియో చేయట్లేదు. నచ్చకపోతే ఈ వీడియో అయితే స్కిప్ చేయండి. నచ్చిన వాళ్ళ మటుకు మంచిగా ప్రశాంతంగా వినండి. ఎందుకంటే నన్ను అన్న ప్రతి మాటకి నేను ఆన్సర్ ఇస్తాను. ఎందుకంటే నన్ను అన్నది కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇంకెవరు దీన్ని సీరియస్గా తీసుకొని ఎవరి కాళ్ళు మా కోసమే చేసింది మా కోసం చేసిందని భుజాలు తరం దడ తడుముకుంటే నేనేం చేయలేను. గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు తడుముకునే వాళ్ళు నేనైతే ఏం చేయలేను. ఈ వీడియో ఎవరికైతే నా మీద వీడియో చేసిందో బోకు, దాని గురించి ఉండా వేస్ట్ ముండా, అది ఆడజాతికి ఏందో మరి నాకు అర్థం కాదు. అసలు మీరందరూ ఎగేసుకుంటూ వస్తారు, నాకు అర్థం కాదు. మేము దాని గురించి చేసినప్పుడు వీడియోలో ఇది తప్పు, ఇది రైటు, పిల్లలలా కనిపిస్తుంది చున్నీళ్ళు లేకుండా అని చెప్పి మేము మా వేళ మేము చేసుకుంటూ పోతుంటే మమ్మల్ని మా మీద వీడియోలు పెట్టుకొని మీరేంటి బతుకుతుంది, మేము దాని పేరు చెప్పుకొని బతుకుతున్నాం. మరి మీరు చేసేది ఏంది? మీరు చేసేది ఏంది? దేశాన్ని ఉద్ధరిస్తున్నారా? ఉద్ధరించింది ఎవరిని అడుగుతున్నారా? బోకుముండా నీకేనే ఒసేయ్ వేస్ట్ మొహందానా, ఏం పెట్టినా వీడియోలో? ఏం పెట్టినావు? సిగ్గు శరం ఉండాలి, సిగ్గు శరం ఉండాలి, సిగ్గులేని బతుకులు ఏందే పెద్ద సిగ్గులు గిగ్గులు ఎంచుతున్నారు. మీకు సిగ్గుంటే ఆడముండలైతే నిజంగా ఆయన ఆడముండలే కదా, గొంతులు మార్చుకొని మాట్లాడుతున్నారా? బోకుముండలు మీరు. మీ మీరేం మాట్లాడుతున్నారే వేస్ట్ ముండలారా? మీరు సిగ్గు శరాల గురించి నాకు నేర్పిస్తారు, బొట్టు పెట్టొచ్చి నేర్పుతారు. వేస్ట్ ముండలా చెప్పు తెగలా కొడతా అడ్డమైన ముండ. ఏమనుకుంటున్నావు ఏందే? నేను కనిపించి చేస్తున్నా, నువ్వు కనిపించకుండా గొంతు మార్చుకొని అంటే ఓ పెద్ద నువ్వు అనగానే ఆడ వ్యూస్ కూడా లేవు కదా నీ నీ ముఖము, నీ ముఖం అద్దంలో చూసుకో ఒకసారి. వేస్ట్. నేను రోజు కెమెరాలో చూపించి మాట్లాడుతున్నా, అందరితో కనిపించి మాట్లాడుతున్నా. మీలా గొంతులు మార్చుకొని అట్లా చేస్తలే నేను. కళ్ళేమన్నా దబ్బినాయా? ఇంకేమంటున్నావే ఇట్లాంటియే దా ఆమెనంటారు. మరి మరి వీళ్ళు చేసేది ఏంది, వీళ్ళు కింద పడి బొలుతుండ్రు, బట్టలు ఎక్కడికో పోతున్నాయి, ఏంది? కళ్ళల్లో ఏమైనా పెట్టుకున్నావా? కళ్ళల్లో ఏమైనా పెట్టుకున్నావా? మెంటల్ ముండా ఏం మాట్లాడుతున్నావు? కళ్ళల్లో ఏమైనా పెట్టుకున్నావా? బోకు ముంజ ఏం పెట్టుకున్నావే కళ్ళల్లా? అడ్డమైందానా? ఏమంటున్నావు? నా బట్టలు ఎటుపోయినాయే? నేను దాంట్లో బీచ్ వీడియోలో నీకు ఏం వల్గారిటీ కనిపించింది? ఎక్కడ లేచిపోయినాయి? ఏం కనిపించింది నీకు? నా కింద మీద ఏమైనా కనిపించినాయా? వేస్ట్ ముండా ముంజ చెప్తున్నా నీకు, చెప్పుతో కొడతా నేను. ఇంకొకసారి పిచ్చి పిచ్చి వీడియోలు పెడితే ఊకుంటాం అనుకుంటున్నావా? నీ ఛానల్ పేరు చెప్తా అనుకుంటున్నావా? చెప్పను. ఎందుకు చెప్పాలి నీ ఛానల్ పేరు చెప్పాలి? ఏదో అనుకుంటున్నావేమో పిచ్చి పిచ్చిగా మేము మొహంగా మీరు ఎవరో తెలుస్తుంది, ఎందుకు టెన్షన్ పడుతున్నారు? అర్థమవుతుందా? మీకు రెండు ఛానల్స్ ఉన్నాయి కదా, మాకు తెలుసు, ఓకేనా? మీరు ఎవరో కూడా తెలుసు. ఎందుకంటే మాకు టైం వచ్చినప్పుడు తప్పకుండా అందరినీ బయటికి తీస్తాం, మీరు ఏమి టెన్షన్ పడకండి. ఏందమ్మా ఇట్లా అట్లా అట్లాంటి వాళ్ళు మంచోళ్ళా? ఎట్లాంటి వాళ్ళు? నైటీలు ఎత్తి చూపించేటోళ్ళు మంచోళ్ళా మాకన్నా? నేను ముఖం చూపించకుండా నైటీ ఎత్తి చూపిస్తున్నా. ఏం చూసినవే నాది? నాది తెల్లగుందా నల్లగుందా? ఆమె నన్ను ఈమె నన్ను, దీని సిగ్గు శరం ఉండాలి. అవును అన్నని, అది నన్ను ఇట్లా ఇట్లా కాలుస్తా అంటే నేను అన్నా, నీకేం నొప్పి అవుతుంది? నీది కాలుస్తాలేదని చెప్పినందుక, నీది కాలవలేదని చెప్పినందుక? కలర్లు చెప్తుంది, దీని సిగ్గు శరం ఉండాలి, దీని తెల్లగుందంట, దాన్ని నల్లగుందంట, షాయిల కలుపుకొని తాగుతుందంట. అవునే, నేను షాయిల కలుపుకుంటా, నీళ్ళ కలుపుకొని తాగుతా, నీకెందుకే ముంజా, నీకెందుకే? ఎగేసుకొని వస్తున్నాయి. వాయవ్వో ఉన్నాయిగా, మీకే వచ్చు మాటలు. మనం ఒకదాని నుంచి ఒకటి, ఒకదాని నుంచి వాయమ్మో నాకు ఉచ్చ కారిపోతుంది అమ్మ, రాకుండి భయమవుతుంది నాకు, వాయవ్వో కారిపోతుంది నాకు ఉచ్చ. ఓ అవ్వో మస్తు మంది చూసినాము, ఏందో వేత పేకుతున్నవి, ఏందో పేగులు వేకుతున్నవి, ఏందో ఓ కనిపించకుండా ఏందో గొంతులు మార్చుకొని ఓ లప్పలప్ప లప్పలప్ప అంటే ఎవడు చూస్తుడే మిమ్మల్ని, ఎవడు దెక్కుతున్నాడే? తూ మీ బతుకులు జడ, సిగ్గులే బతుకులు. మేము మంచి స్టడీ చెప్తుంటే మా సంగనాగానే వస్తుంది. ఏందే ముష్టి ముండా, వేస్ట్ ముండా, పేవర్సు చెత్త మొహం దానా, ఏందే పెద్ద మాట్లాడుతున్నావు? చెప్తు చెప్తున్నా మామూలుగా ఉండదు నీకు. ఎక్స్ట్రా చేసినావంటే నువ్వోతే నాగే పనికే నైటీలు ఎత్తుకొని చూపిస్తున్నావు ఏమో, ఇది మొహం మీద కనిపించకుండా నైటీలు చూసినావు, చూపి ఏముండా, చూపి ఏం ముంజా, నా నై నైటీలు ముఖం కనిపించకుండా నైటీలు ఎత్తుకొని చూపించిన వీడియో చూపియే, చెప్పుతో కొడతా ముండా. నువ్వు మనిషిగానే అడ్డమైన ముంజ కదనే, ఇట్లాంటి ముండనేనేమో, ఇట్లాంటి ఏనేమో నైటీలు ఎత్తుకొని ముఖం కనిపించకుండా చేస్తుందేమో ఇదని చెప్పే. నేను ఏ నైటీ ఎత్తుకొని చూపించినా, ఎవరిని చూపించినా నువ్వు నాకు ప్రూఫ్ లేకపోతే ముంజ నీకు పగిలిపోతుంది. నేను కాలుస్తా నీ కింద ముంజక్కనో, చెప్పుతో కూడా సిగ్గులేదే. నువ్వు ఆడదానివేనా మొగనివా? ఆ గొంతు మరి నీ మొగుడు పిల్లలు ఇద్దరికి ఉన్నాయని చెప్పి అంటున్నారు ఛానల్స్. ఒకవేళ నువ్వు ఆడదైనా మొగదైనా చెప్తున్నా, కింద కోసి కారం పెడతా నేను చెప్తున్నా.
కింద కోసి కారం ఉప్పు ఉప్పు కారం వేసి బాగా కాల్చి మీది మీకే తినిపిస్తా. అట్లాంటి వేస్ట్ దాన్ని నాతో పెట్టుకోవద్దు. నేను మున్సిపాలిటీ లాంటి కంపు కంపు లాంటి దాన్ని నేను. నాతో పెట్టుకుంటే నేను ఎంతగా అయినా నేను ఇది చేస్తా. ఏమనుకుంటున్నావే? ఎట్లా పడితే అట్లా మాట్లాడితే ఊకుంటున్నా అనుకుంటున్నావా? ముంజా వ్యూస్ కోసం ఏం మాట్లాడుతున్నావే? నేనేం నైటీలు ఎత్తుకొని నీకు చూపించినా? నేను ఏమని చూపించినా? నేను నైటీలు ఎత్తుకొని ప్రూఫ్ లేకపోతే చెప్పుతో కొడతా ముంజా నిన్ను. ఏం మాట్లాడుతున్నావు? నోరు ఉంది కదా పిచ్చి పిచ్చిగా వాగుతున్నావు. వామ్మో నీకే వచ్చు మరి, మాకు మా రాకు రావు రావు ఇక చేతులు గాజులు వేసుకున్నామని చెప్పి ఇక మాకు మాటలు రావనుకుంటున్నావా? ఈడ్చి కొడతాం ముండా. ఏమనుకుంటున్నావు? ఏంది ఊకిన కొద్ది నకరాలు చేస్తున్నావు? పిచ్చి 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 వీడియోలు పెడితే చెంప పగిలిపోతుంది, జుట్టు పట్టి ఈడ్చుకొచ్చి కొడతా నేను. ఏమనుకుంటున్నావు? ఏంది ఎలిగేషన్స్ వేస్తున్నావా? నేను ఎవరి గురించి అన్నా అట్లాంటి మాటలు మాట్లాడిందన్నా? నేను గురించి ఎవరి గురించి అట్లాంటి అంత అట్లాంటి నీలాగా వల్గర్గా మాట్లాడినా? వల్గర్గా అంటే మున్ ఎల్ల ఎమ్మ నిండొచ్చు, కానీ మీలాగా అది నైటీలు ఎత్తుకొని చూపిస్తుందేమో, అది అట్లా చేస్తుందేమో అని చెప్పి నేను అన్నానా? నేను అన్నానా అట్లాంటి మాటలు? నన్ను ఎట్లా అంటావు నువ్వు? నన్ను ఎట్లా అంటావు? సరే నేను నైటీలు ఎత్తుకొని చేసిన నా వీడియో పెట్టకపోతే, నేను చెప్తున్నా అది నా వీడియోని నువ్వు ప్రూవ్ చేయకపోతే ముంజా, నువ్వు ఒక్క అమ్మాయికి అబ్బాయి పుట్టిన ఆడదాని అయితే నాకు ప్రూవ్ చేయవే, ప్రూవ్ చేయి. ఎట్లా అన్నావే? నాలుకే కోశాలని ఉంది నాకు, ఇన్నా నుంచి నాకు నాలుకే కోశాలని ఉంది నీది. ఏం మాట్లాడుతున్నావు? ఆడదాని లేకపోతే మొగోనివా? గొంతులు మార్చి మార్చి పెడుతున్నావు కదా, ఆడదానివా మొగోనివా అని అడుగుతున్నా. నువ్వు ఎవరైనా సరే, నువ్వెవ్వరైనా నేను నీకే ఇస్తున్న వార్నింగ్, గొంతు మార్చుకొని చేస్తున్నావు కదా వీడియోలు, నీకే చెప్తున్న వార్నింగు. పిచ్చి పిచ్చి వేషాలు వేసి ఒక ఎలిగేషన్ వేస్తాము, నాకు వ్యూస్ వస్తాయని చెప్పి మాట్లాడినావు అంటే, నేను నైట్ ఎత్తుకొని ముఖం చూపి కూడా చేసిన వీడియో చూపి నాకు నాకు ప్రూవ్ చేయకపోతే నిన్ను బట్టలు ఇడిచి కొడతా నేను. అట్లాంటి దాన్ని నేను. నీ బట్టలు ఊడదీకి కొడతా, కింద కోసి ఉప్పు కారం పెడతా నేను. మామూలు ఆడదాన్ని కాదు. మీరు ఎందుకు నన్ను వచ్చి గెలుపుతారు? నా ముడ్డిలు ఏలు పెట్టి వాసన చూస్తారు. చూడాలి అనుకున్నప్పుడు వచ్చి రండి, పెడితే ఇట్లనే ఉంటుంది, ఇంతకన్నా ఘోరంగా తిడతా. మీరు ఇష్టం వచ్చినట్టు ఇట్లాంటిదేనేమో, దీని వీడియోలు ఉన్నాయేమో, ఆమె నన్నది, ఆమె ఆంటీ నన్నది, ఇది నైటీలు ఎత్తుకొని చూపిస్తుందేమో, నైటీలు ఎత్తుకోకుండా ముఖం చూపి కూడా చేస్తుందేమో ఫ్రెండ్స్, ఎవరు తెలుసు అంటే నీకు తెలుసానే ప్రూవ్ చేయవే. ఇట్లాంటి ఎలిగేషన్ వేసినావు ముంజా నువ్వు, ప్రూవ్ చేయి. నాలుక కోస్తా తెగ్గొస్తా ముంజా. చెప్తున్నా ఇంకొకసారి పిచ్చి పిచ్చి వీడియోలు ఏయ్ పెట్టు, వీడియోలు ఒక పద్ధతి పెట్టు. నేను ఎవరినన్నా తప్పుగా మాట్లాడితే మాట్లాడి ఏలేదు చూపాను, కానీ నువ్వు నైటీలు ఎత్తుకుని వీడియోలు నువ్వు చేస్తున్నావేమో, ఎట్లా మాట్లాడుతున్నావే, ఎట్లొచ్చింది నోటికి, నేను ఆ వీడియో నేను రికార్డ్ చేసి పెట్టుకున్నా ముంజా, నిన్ను కూడా బయటికి లాగుతా నేను చెప్తున్నా. ఏమనుకుంటున్నావు? ఎట్లా పడితే అట్లా ఒక ఆడదాని మీద ఎలిగేషన్ వేస్తే ఊరుకుంటాను అనుకుంటున్నావా? నేను సంసారం చేసుకునే ఆడదాన్ని, ఏమేమన్నా బిజినెస్ చేసే ఆడదానిలాగా కనిపిస్తున్నానా? చెప్పుతో కొడతా ముంజ. ప్రూవ్ చేయకపోయినావు అనుకో ముంజ నీకు ఉంటుంది, ఇంకా దేత్తడి పోషమ్మ కూడా ఉంటుంది, ఇక నీకు మామూలు ఉండదు. ఏమనుకుంటావు బేవస్దానా? నువ్వు చేస్తావేమో అట్లాంటివి, నీకున్నాయేమో అలవాట్లు, నువ్వు చేస్తున్నావేమో, నీకు అట్లాంటి ఆలోచన వచ్చిందే. నాకు లేదు కాబట్టి నాకు అట్లాంటి ఆలోచన రాలేదు. ఇదివరకు నేను ఎవరిని అనలేదు ఆ మాట. అట్లా ఎత్తుకొని చూపించేటట్టు తిట్టినా నేను, కానీ వీళ్ళు ఎట్లా చేస్తారేమో వాళ్ళు ఎట్లా చేస్తారేమో అనలే నేను. అర్థమవుతుందా? కళ్ళల్లో ఏమైనా పెట్టుకున్నావే?
బేవాస్ ముంజ, వేస్ట్ ముంజ. వ్యూస్ కోసం అబద్ధం ఆడితే నాలుక కోస్తా నేను. ఉన్నది మాట్లాడు, ఉన్నది మాట్లాడు. నా ఏ వీడియోని తెచ్చి చూపేవే, తెచ్చి చూపి నాకు ప్రూవ్ చెయ్యి. నువ్వు ప్రూవ్ చెయ్యాలి ముంజ. ఎట్లన్నావు? నేను ఏ నైటీ ఎత్తుకొని చూపించినో, ఎవరిని చూపించినో నువ్వు నాకు చూపియాలి ప్రూఫ్స్. చూపించకపోతే నీకుంటదే చూడు చూడు ఎట్లుంటుందో. దేత్తాడి పోషమ్మ కూడా ఉంటుంది ఇక నీకు. బిడ్డ ఏమనుకుంటున్నావు? ఏం నకరాలు చేస్తున్నావా? నరాలు తీస్తా, ఎక్స్ట్రాలు చేసినావు అంటే చూడు, ఛాయలా కాదు నీళ్ళలా కాదు, నాకు ఇష్టం వచ్చిన దాంట్లో కలుపుకొని తాగుతానే. నీకెందుకే, నీకెందుకు దాన్ని అంటే నీకేం నొప్పి? కందకు లేని దురద కత్తిపూటకెందుకని నీకెందుకే బాగా ఎగిరెగిరి పడుతున్నావు? ఏమి లేని ఆకే ఎగిరెగిరి పడుతుంది నీలాంటిది. అన్నీ ఉన్నది అనిమని ఉంటుంది. మీ అసలు బేవర్స్ ముండలు అందరూ బేవర్స్ దానికి సపోర్ట్ చేస్తారు, మంచి కింద సపోర్ట్ చేస్తారు మీరు. తూ మీ బతుకులు చెడా. ఒక ఆడదాని మీద ఇట్లా మాట్లాడుతున్నారు, సిగ్గుశరం ఉన్నది నీకు? అది నేను నిజంగా చేసి ఉంటే నాకు ప్రూఫ్ పెట్టి మాట్లాడే ముంజ. నువ్వు నిజమైన మనిషి అయితే, నేను నిజంగా చేసి ఉంటే నన్ను ప్రూవ్ చేసి మాట్లాడు. నిజంగా నేను అట్లాంటి వీడియోలు పెట్టుంటే నిజంగా నువ్వు చెప్తున్నా తీయాలి, తీసి అది నాదే అని కన్ఫామ్ కావాలి. నేను ఏడికైనా వస్తా బిడ్డ. నువ్వు ఎట్లాంటి ఎలిగేషన్ ఇచ్చినావు? నేను ఏడికైనా వస్తా. అది గనక అబద్ధం అని తేలాలే, నీ బట్టలిపి కొడతా ముందు చెప్తున్నా నేను. ఏమనుకుంటున్నావు? ఎట్లా పడితే అట్లా మాట్లాడి వీడియోలు పెడితే ఊకుంటే అని చెప్పి అనుకుంటా, చూడలేదు అనుకుంటున్నావా? చెప్పుతో కొడతా ముంజ. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే చెప్పు ఇరిగేటట్టు కొడతా, పైకరల ముంచి కొడతా చెప్పుతోటి, సిగ్గు తప్పిన ముండా. ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. ఎందుకంటే చాలా చాలా ఎందుకంటే ఒక ముంజ నా మీద వీడియో చేసింది. దాంట్లో అది ఆ ముంజ ఏమంటదంటే, నేనంట నైటీలు ఎత్తుకొని చూపించే వీడియోలు నేను కూడా చేస్తున్నాను అంట, దీనికంట ఎవడు చెప్పిండంట, ఇది కూడా చేస్తుందేమో అట్లాంటి వీడియోలు. ఎవరిని తెలుసు ఫ్రెండ్స్ మొహం కనిపించకుండా అంటే, మరి నాకు తెలియదు యువతి మరి మొహం కూడా కనిపించకుండా అట్లాంటి వీడియోలు చేస్తుందో నాకు తెలీదు. మరి ఇది ఇట్లా ఎలిగేషన్ అయినప్పుడు ప్రూఫ్ చూపించాలి కదా ఈ ముంజ, దానికి ఉంటుంది చెప్పి ముంజ కంపల్సరీ ఉంటుంది. చెప్పండి ఫ్రెండ్స్, మీరే చెప్పండి. మేము ఒక ట్రోలర్స్ అయి ఉండే అందరము ఒక బేవర్స్ది ఎట్లా తయారైందో దాని గురించి క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఇట్లా చేస్తున్న అట్లా మీ మీ అందరూ తెలుసు కదా, అందరు వీడియోలు చూస్తున్నారు కదా మీరు, ఎవరు కరెక్ట్ చేస్తారు, ఎవరు బట్టలు ఎట్లా వేసుకుంటారు, ఎవరు మాటలు ఎట్లా మాట్లాడతారు, మీ అందరికి అబ్జర్వ్ చేస్తే కదా మీరందరూ కూడా నాకు సపోర్ట్ చేస్తారు. మీ అందరు ట్రోలర్స్ అందరు ఎందుకు సపోర్ట్ చేస్తారు మీకు తెలుసు కదా, అవతల ముంజలు ఎట్లా ఉన్నాయని చెప్పి అట్లా తెలిసే కదా, మీరు అవి భరించలేకనే కదా మా లాంటి వాళ్ళందరినీ సపోర్ట్ చేస్తున్నారు. ఈ ముంజలకి వ్యూస్ లేవు, సబ్స్క్రైబర్ లేవు ఫ్రెండ్స్. మా మీద వీడియోలు పెట్టుకుంటా మమ్మల్ని కావాలని చెప్పి మా నోటితోనే వాళ్ళ ఛానల్ పేర్లు తెప్పించుకొని అక్కడ పోయి చూస్తే వాళ్ళకి వ్యూస్ వస్తాయని చెప్పి సబ్స్క్రైబర్లు వస్తాయని ఈ యొక్క ఫేక్ డ్రామాలు ఆడుతున్నాయి ముంజలు. అన్ని ముంజలు చెప్పుతో కొట్టాలి ముంజ, బేవర్స్ ముంజ. ఇంకొకసారి నాకు చెప్తున్నా కదా, పెట్టే వీడియో పెట్టి నాకు చెప్పకపోతే ఆన్సర్ అయిపోతే నీకు ఉంటుందే, పంగ వలిగిపోతుంది నీది ముంజ. ఎంతో పెద్ద పెద్ద మాట్లాడుతున్నావు, ఎంతో సామెతలు చెప్తున్నావు, అమ్మో నీకే వచ్చు కనుక సామెతలు, మాకు వచ్చా మరి? ఓ దిగొచ్చింది అవా మగా సంసారి ఇక చెప్తూ మహాపతివ్రత వచ్చి ఇక నేనే చెప్తున్నా కదా, నా ఆ వీడియో కనుక బయట పెట్టకపోతే ఓ నీ పంగ వలుగుతుంది బిడ్డ. చూడు, సిగ్గు తప్పున్న సిగ్గుశరం ఉంటే ఒక అయ్యా అమ్మ గుట్టుంటే ఇట్లాంటి ఎందుకే మంచి దిక్కులు ఇలా పడి మంచి వీడియోలు చేసుకోండి.
తప్పులుంటే తప్పు, ఇగో ఇటు తప్పు ఉంది, ఇట్లా మాట్లాడిర్రు, ఇట్లా చేసిర్రు అని చెప్పి చెప్పొచ్చు. కానీ గింత ఎలిగేషన్ ఇస్తావే, ఇంత ఎలిగేషన్ ఇస్తావు. ఒకతేమో అంటది నీ పళ్ళ సందుంది, నీ ముఖాన్ని మొటిమలు ఉన్నాయి, మరి నా మొగం తాను వచ్చి ఏమో ఇది చేసేటట్టుంది, అది నాకేముంటే దీనికి ఎందుకు, లేకపోతే నాకైనా పెళ్లి చేస్తుందా, మరి సంబంధాలు చూస్తుందా? ఒకటి వచ్చి ఏమో అంటది ఇదే నైటీలు ఎత్తుకొని ముఖం చూపి కూడా వీడియోలు చేస్తుందేమో అంట. పిచ్చి పిచ్చి వీడియోలు పెడితే చెప్పు తెగేటట్టు కొడతా. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. నాకు చాలా ఇరిటేషన్ వస్తుంది ఆ వీడియో చూసినప్పటి నుంచి, నాలుకే తెగ్గోయాలని ఉంది అలా ఒక్కొక్క ముంజని. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. ఎలా ఉందో నా కామెంట్ సెక్షన్లో చేసి చెప్పండి, నచ్చకపోతే స్కిప్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఇది ఈరోజు వీడియో.